అందరు బాగున్నారు కదా? ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, ప్రభుత్వం మనకి ప్రతి సంవత్సరము బ్యాగులు, బుక్స్ అన్నీ ఇస్తాయి. ఈసారి మన చంద్రబాబు సార్ మళ్ళీ మన ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బుక్స్, బ్యాగ్స్ ఇవన్నీ ఇవ్వడానికి ఒక పథకం పేరు పెట్టారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే పేరుతో ఆయన స- సర్వేపల్లి రాధాకృష్ణ అనే ఆయన టీచర్గా పనిచేసి, మనకు ఉపరాష్ట్రపతిగా పనిచేసి, రాష్ట్రపతిగా పనిచేసి ఆయన ఉన్నారు కాబట్టి అంత పెద్ద మనిషి పేరుతో ఈరోజు మనకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టి బ్యాగ్స్ అయితేనేమి, బుక్స్ అయితేనేమి, ఇంతకుముందు సార్ చెప్పినట్టు పిల్లలకి ఎటువంటి పరిస్థితుల్లోనూ బరువు ఉండకూడదని చెప్పి అన్ని సబ్జెక్టులు ఒకే బుక్లో వచ్చేలాగా బరువు తగ్గించి పిల్లలకి ఎంతో అనుకువగా ఆయన అన్ని ఆలోచన చేసి మన విద్యాశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ బాబు గారు ఈరోజు పిల్లల గురించి అన్ని విధాలుగా ఆలోచన చేసి ఈ బ్యాగ్స్ అయితేనేమి, బుక్స్ అయితే అన్ని పంపిణీ చేసేదానికి అవకాశం కల్పించినారు. నేను ఏమంటానంటే, మనము ఈరోజు ఈ బుక్స్ తీసుకొని మనం బ్యాగ్స్ తీసుకోవడం కాదు. నేను ఏమంటానంటే పిల్లల్ని మనము శ్రద్ధగా చదివించుకోవాలి. గవర్నమెంట్ మీకు ఎక్కడ కూడా రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు ఒక ఐదారు రోజుల నుంచి మీకు తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థి కంటే ఇంట్లో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా మనకు డబ్బులు వేశారు. అందరికీ మీకు తల్లికి వందనం వచ్చిందా? ఎవరికైనా రాలేదా?
ఇంకా రాలేదు సార్.
ఆ? లిస్ట్లో ఉన్నామా?
ఇంకా రాలేదు. ఆ, లిస్ట్లో ఉంది సార్.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. లిస్ట్లో ఉంటే వస్తుంది.
ఇద్దరికి రాలేదు.
వస్తుందమ్మా, లిస్ట్లో ఉన్నారు కదా, చేస్తారు.
అది ఫాలోఅప్ చేసినాం సార్. ఫోన్ చేపించి ఆధార్ కార్డు మీతో పె- పెట్టించుకొని వాళ్ళకి ఎంఈ ఆఫీస్ కూడా సబ్మిట్ చేసేసాం చేసాం.
మళ్ళీ అప్డేట్ సబ్మిట్ చేసింటారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు డబ్బులు పడతాయి. దాని గురించి ఆలోచన చేయాలండి. చూడు, ఫోటో ఫోటో చూడు.
అదే.
Next fourth class class Divya అక్క రాకా ఎన్నో క్లాస్? Third class. Okay. Fauzia first class. Third class.